అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో జరుగుతున్న వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నాయని చెప్పుకోవచ్చు. అటు సినీ ఇండస్ట్రీలో, ఇటు చిత్ర పరిశ్రమలో కూడా వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అటు టాలీవుడ్ ఇండస్ట్రీలో, బాలీవుడ్ ఇండస్ట్రీలో, అటు కోలీవుడ్ ఇండస్ట్రీలో కాకుండా హాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడే అందిన వార్త, యంగ్ డైరెక్టర్ కన్నుమూత, దుఃఖంలో హీరోలు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో చేసుకుని ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావడం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే, చూసిన తర్వాత అయినా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోదాం. టాలీవుడ్లో విషాదం చోటు చేసుకుంది. దర్శకుడు కిరణ్ కుమార్ కేకే ఈరోజు ఉదయం కన్నుమూశారు. ఆయన దర్శకత్వం వహించిన KJQ King Jackie Queen shooting పూర్తి చేసుకొని ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో ఉంది. ఆ చిత్రం విడుదలకు సిద్ధమవుతున్న వేళ కిరణ్ కుమార్ మరణించడం బాధాకరమని పలువురు ఆయనకు నివాళులర్పిస్తున్నారు. నాగార్జున హీరోగా తెరకెక్కిన కేడీ సినిమాకు కిరణ్ దర్శకత్వం వహించారు. 2010లో ఈ సినిమా విడుదలైందని చెప్పుకోవచ్చు. నాగార్జున తనకు అవకాశం ఇవ్వడం వల్లే తాను ఇండస్ట్రీకి వచ్చినట్లు గతంలో ఒక ఇంటర్వ్యూలో కిరణ్ తెలిపినట్లు కూడా చెప్పుకోవచ్చు, తెలియజేశారు. ఇక ఈ వార్త విన్న పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, హీరోలు సైతం తీవ్ర దిగ్భ్రాంతికి లోనైనట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు సంతాపం వ్యక్తం చేస్తూ ఆయన అంత్యక్రియలు కూడా కొనసాగే అవకాశం ఉన్నట్లు, ఈరోజు సాయంత్రం అంత్యక్రియలు కూడా కొనసాగే అవకాశం ఉన్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఈ ఆయన మరణ వార్త విన్న పలువురు సినీ ప్రముఖులు ఇక సినీ ఇండస్ట్రీలో ఇక తీరని లోటు అని చాలామంది భావిస్తున్నట్లు కూడా పలువురు నేతలు, సినీ ప్రముఖులు సైతం కన్నీరు మున్నీరైనట్లు కూడా చెప్పుకోవచ్చు. ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని అందరూ కోరుకుంటున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,75,90,000 ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా హాలీవుడ్, టాలీవుడ్ ఇండస్ట్రీ ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది.
అదేవిధంగా షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం అనేది జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. తద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ చిన్న లైక్ ద్వారా ఎంతోమందికి ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ సమాచారం చేరుకునే విధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో లేదా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని చూసిన వెంటనే లేదా చూసిన తర్వాత అయినా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.